హాయ్ అందరికీ, welcome back Sweety SS vlog. ఈరోజు వచ్చేసి మంచి మంచి టిప్స్ తోటి వచ్చేసానండి. వీడియో చాలా బాగుంటుంది, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. నా వాయిస్ చిన్నగా వస్తుందనేసి అందరు అంటున్నారు, బట్ నా గొంతు అలానే ఉంటుందండి. ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, నేను గట్టిగానే మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ టిప్ వచ్చేసి ఆలుగడ్డ పైన నిమ్మ చెక్కను పెట్టి చూడండి. నిమ్మకాయ ముక్క ఉంటుంది కదండి, పెడితే చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే మన ఫేస్ మీద అప్పుడప్పుడు ఏం ట్యాన్ అనేది బాగా ఫామ్ అయిపోయి కొంచెం మనకు నల్లగా మారిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇది వచ్చేసి అయితే మనము రోజు డైలీ చేయొచ్చండి. లేదు మీకు వీలు కాదంటే మాత్రము మీరు 2 డేస్కి ఒకసారి అయినా సరే ఇలా చేస్తూ ఉంటే కనుక మన ఫేస్ మీద ఉన్న నల్ల మచ్చలు అనేటివి మాత్రం త్వరగా రిమూవ్ అవుతాయండి. ఇలా ఆలుగడ్డనైతే కట్ చేసేసి ఒక హాఫ్ ముక్కను తీసేసుకొని ఒక పిన్నిస్ తోటి ఏం చేయండి అంటే మొత్తం ఇలా ఇలా గుచ్చేసేయండి. అయితే ఏమవుతుందంటే ఆలు పైన ఆ రసం అనేది బయటకు వస్తుందండి. ఆ రసం పైన ఈ నిమ్మ రసాన్ని పిండేసి మనం ఫేస్ మీద కనుక ఇలా స్క్రబ్ చేసినట్టు చేసామనుకోండి, ఇలా మీరు స్క్రబ్ చేసుకొని ఒక 10 మినిట్స్ వదిలేసి తర్వాత వాష్ చేసుకుంటే మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అనేది రిమూవ్ అవుతుందండి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్పు, నేను ఒక చున్నీనైతే తీసుకుంటున్నాను. మామూలు డ్రెస్సెస్ చున్నీస్ ఉంటాయి కదండి, ఇలా ఒక 2 మడతలు అయితే పెట్టేశాను. ఏం చేస్తున్నానంటే అప్పుడప్పుడు మనకు పిల్లో కవర్స్ చినిగిపోయినప్పుడు ఏం చేయండి అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి ఇలా మడత పెట్టేసి మళ్ళీ డౌన్ సైడ్ నుంచి మళ్ళీ పైన నుంచి ఇలా తీసేసుకుని ఈ పార్ట్నంతా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సెట్ చేసేయండి. మంచి పిల్లో అయితే ఫ్లవర్ మోడల్లో మంచి పిల్లో కవర్ని అయితే మనం ఇంట్లోనే ఇలా చున్నీతోటి, అంటే చాలా చున్నీలు పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, లుక్ చాలా బాగుంటుందండి. ఇలా నేను ఏం చేశానంటే ఒక బ్యాంగిల్ని పెట్టేశాను, రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తున్నాను. మంచి ఫ్లవర్ షేప్ అయితే వచ్చేస్తుందండి, చూడడానికి చాలా బాగుంటుంది. పడేయకుండా ఈసారి పిల్లో కవర్స్ ఏమైనా చినిగిపోతే మాత్రం ఇలా చున్నీలు మిగిలితే మాత్రం చున్నీతోటి ఇలా చక్కగా పిల్లోకి అయితే ఇలా కవర్ పెట్టేసేయండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది, లుక్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కర్టెన్స్ ఉంటాయి కదండి. కర్టెన్లు మనము వాషింగ్ మిషన్లో వాష్ చేసినప్పుడు ఏమవుతుందంటే దానికి రింగ్స్ వస్తాయి కదండి. ఏం చేయండి అంటే నేను ఒక పిల్లో కవర్ని అయితే తీసుకుంటున్నాను. ఈ పిల్లో కవర్ని తీసుకొని మనము ఈ కర్టెన్స్ అన్నిటిని చక్కగా మడత పెట్టేసి, ఈ రింగ్స్ అనేటివి మామూలుగా వాషింగ్ మిషన్లో డైరెక్ట్ వేస్తే అవి పగిలిపోతాయండి, మళ్ళీ మనకు పాడైపోతాయి కదా, యూజ్ చేయకుండా ఉండిపోతాయి. అలా కాకుండా ఇలా చక్కగా మడత పెట్టేసి ఆ రింగ్స్ ఉన్న సైడ్ని ఏం చేయండి అంటే అన్నీ ఈ పిల్లో ఉంది కదా, పిల్లో కవర్లో మొత్తం జొప్పించేసేయండి. అన్నీ ఇలా చక్కగా అయితే మడత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఈ పిల్లో కవర్లు అయితే పెట్టేస్తున్నాను. ఎట్ ఏ టైం వాషింగ్ మిషన్లో వేస్తాం కదా, దీని మీద నుంచి ఏం చేయండి అంటే మీ దగ్గర ఏదైనా దారం ఉంటే గట్టిగా కట్టేసేయండి, అది బయటికి రాకుండా. గట్టిగా ముడేయాలండి, లేకపోతే మళ్ళీ బయటికి వచ్చేస్తాయి. వాషింగ్ మిషన్ తిరుగుతా అంటే బయటికి వస్తుంది కదా. చూడండి, నేను ఇలా పిల్లో కవర్లో అయితే ఆ రింగులు ఉన్న భాగాన్ని వేసేసి మిగతా కర్టెన్స్ని అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఓకే, ఇలా కనుక మనం వాష్ చేసామంటే రింగ్స్ అనేటివి పాడవకుండా కర్టెన్స్ కూడా చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయండి. చూడండి, అయిపోయింది. నేను బయటికి అయితే తీస్తున్నాను. చూడండి, ఇలా మనం గట్టిగా ముడేసాం కాబట్టి అది బయటికి రాలేదండి. చూడండి, నేను బయటికి తీసేసాను. రింగ్స్ అనేటివి ఎక్కడ విరిగిపోకుండా చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేయండి ఈసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక నిమ్మ చెక్కను తీసుకుంటున్నాను. ఈ నిమ్మ చెక్క పైన ఏం చేస్తున్నానంటే వంట సోడా ఉంటుంది కదండి, ఈ వంట సోడానైతే దీని మీద ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని నేను ఒక ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే ఫ్రిడ్జ్లో వచ్చేసి మనకు అప్పుడప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది కదా. ఫ్రిడ్జ్లో అంటే అన్ని ఐటమ్స్ పెడుతున్నప్పుడు అప్పుడప్పుడు స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాకుండా మనకి ఈ వంట సోడా నిమ్మ చెక్క అయితే మొత్తం పీల్చేస్తుందండి, నీట్గా అయిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి గ్యాస్ స్టవ్ కడిగేటప్పుడు ఏం చేయండి అంటే ఈ బర్ణాలు అనేది తడిచిపోతే మనకు మళ్ళీ వెలిగించినప్పుడు వెలగవు కదండి ఓమానంగా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా బౌల్ అయితే బోర్లించేసి మీరు నీట్గా కనుక స్టవ్ కడుక్కున్నారనుకోండి, బర్ణాల్లోకి నీళ్లు పోకుండా నీట్గా మనము చక్కగా తూడ్చుకోవచ్చు, లేకపోతే వాటర్ పోసి కూడా కడిగేయచ్చండి. అంటే తడవకుండా జాగ్రత్త చూసుకుంటే బెస్ట్ కదా. నేనైతే ఇలా బౌల్ పెట్టేసి ఇలా నీట్గా అయితే స్టవ్ని అయితే కడిగేశాను. మీకు హెల్ప్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి సింకులో నీళ్ళు అప్పుడప్పుడు బాగా జామ్ అయిపోతూ ఉంటాయి కదండి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా అట్లనే అవుతూ ఉంటుంది. ఏం చేయండి అంటే ఈసారి అయితే ఇలా దొడ్డుప్పు ఉంటుంది కదండి, ఈ దొడ్డుప్పుని ఏం చేయండి అంటే ఒక గుప్పెడు వేసేయండి. రాళ్ళ ఉప్పుని ఇలా వేసి పైనుంచి ఒక టేబుల్ స్పూన్ అయితే వంట సోడాని వేసుకోవాలి. అదేవిధంగా ఒక నిమ్మ చెక్కనైతే ఇలా గట్టిగా పిండేసండి ఆ రసాన్ని. దీనివల్ల ఏంటంటే లోపల ఏదైనా జామ్ అయి ఉన్నా కూడా ఈ రాళ్ళ ఉప్పు, వంట సోడా, నిమ్మ చెక్క అయితే మొత్తం క్లీన్ చేసేస్తుందండి. పైనుంచి అయితే మరీ వేడి వాటర్ కాదండి, గోరువెచ్చటి నీళ్ళనైతే పోయండి. ఇలా పోస్తే లోపల మొత్తం క్లీన్ అయిపోతుంది, సింక్ అనేది జామ్ అవ్వకుండా. చూడండి, ట్యాప్ ఆన్ చేస్తే నీళ్ళు మంచిగా పోతున్నాయి. మీరు కూడా ట్రై చేయండి, హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పాలండి. పాలను ఇలా మనం మరగబెట్టిన తర్వాత పైన కొంచెం చల్లారిన తర్వాత మీగడ వస్తుంది కదండి, ఈ మీగడనైతే తీసుకోవాలి. నేను ఒక బౌల్లో తీసుకుంటున్నాను. మన ఫేస్కి అయితే ఎంత సరిపోతుందో అంత మీగడని తీసుకుని దీన్ని బాగా గిలక్ కొట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో అయితే చిటికేడైతే పసుపు యాడ్ చేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కనుక మనం ఫేస్ మీద కనుక పెట్టామనుకోండి, పింపుల్స్ వస్తూ ఉంటాయి కదా, అంటే మొటిమలు వస్తూ ఉంటాయి కదా, ఆ మొటిమల మీద రుద్దం, ఫేస్ అంతా ఇలా రుద్దేసుకొని ఒక 10 నిమిషాలు ఆగి కనుక మనం ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఆ మొటిమలు అనేటివి చాలా వరకు తగ్గుతాయండి, పింపుల్స్. అదేవిధంగా ఫేస్ కూడా చాలా గ్లోగా కనిపిస్తుంది. పాల మీద మీగడ ఏంటంటే మనకు మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. యూజ్ చేయండి ఒకసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి దోసకాయలండి. దోసకాయలు తీసుకొచ్చిన తర్వాత మనం స్టోర్ చేసుకుంటే 2-3 రోజులు నిల్వ ఉండాలంటే తప్పకుండా ఇలా న్యూస్ పేపర్లోనే పెట్టుకోవాలండి. అయితే శుభ్రంగా కడిగి తూడ్చిన తర్వాత ఇలా స్టోర్ చేసుకుంటే మనకు ఎక్కువ రోజులు నిల్వ వస్తాయండి, త్వరగా పాడవవు, అంటే త్వరగా బూజు వచ్చేస్తాయి కదా. ఈ టిప్ అయితే బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్, చాపింగ్ బోర్డ్స్ ఉంటాయి కదా, ఈ చాపింగ్ బోర్డ్ని మనము తప్పకుండా క్లీన్ చేసుకోవాలండి. వంట సోడా వేసేసి నిమ్మ చెక్కతో కనుక రుద్దేసి మనము వాష్ చేసుకున్నాం అనుకోండి, పైన మనము వెజిటేబుల్ కట్ చేసిన తర్వాత ఎక్కడైనా ఏమైనా మిగిలిపోతే పార్ట్స్ ఏమవుతుందంటే బూజులాగా వచ్చేస్తుందండి. ఈ వర్షాకాలం కదా, తప్పకుండా క్లీన్ చేసుకోండి, ఇలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాదం పప్పులండి. బాదం పప్పులు మనము నిల్వ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా నిల్వ పెట్టాలి. ఒక గాజు గ్లాసులో టిష్యూ పేపర్ పెట్టేసి అందులో బాదం పప్పులను వేసేసి రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఈ ఉప్పునైతే వేసేయాలి. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే మనకు త్వరగా బూజు పట్టకుండా పురుగు పట్టకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏం చేస్తున్నానంటే గోధుమ పిండితోటి ఎప్పుడు చపాతీలేనా అనేసి పిల్లలు తినరు కదా, ఈసారి ఏం చేయండి అంటే ఈ చిటికను ఫాలో అవ్వండి. ఏం లేదండి, ఒక హాఫ్ కప్పు మాత్రమే గోధుమ పిండి, కొంచెం కారము, కొంచెం సాల్ట్, కొంచెం నీళ్లు కలిపేసి పల్సగా మనం దోశ బ్యాటర్ లాగా రుద్దేసి కనుక మనము దీన్ని దోశలాగా చేసి ఇచ్చారనుకోండి, పిల్లలైతే హ్యాపీగా తినేస్తారండి. అంటే చపాతీలైనా అని ఊరికే చెప్పే పోరగాళ్ళకైతే నిజంగా ఇలా ఇవ్వండి, పిల్లలు చాలా బాగా తినేస్తారు, అంటే టేస్ట్ కూడా ఉంటుందండి. చూడండి, నేనైతే ఇలా చేసేసాను, ఫాస్ట్గా అయిపోతుంది, విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఈసారి అయితే ఇలా ఫాలో అయి చేయండి. ఏదైనా పప్పుతో కానీ ఏదైనా చట్నీతో సర్వ్ చేసినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరైతే ట్రై చేయండి. చపాతీలు కాకుండా ఈసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లి ఈ వర్షాకాలంలో అయితే తడి తడిగానే ఉంటుందండి. మనం ఎంత ఎండబెడదామన్నా అయితే బయట అయితే ఎండలేదండి. అలాంటప్పుడు అయితే ఏం చేయండి అంటే ఈజీగా అన్ని పాయలు పాయలు తీసేసి ఒక్క 2 నిమిషాలండి స్టవ్ పైన లో ఫ్లేమ్లోనే ఇలా కొంచెం ఇలా వేయించామనుకోండి, ఆ పొట్టు అనేది డ్రై అయిపోతుంది. మనకు ఈజీగా పొట్టు తీయడానికైతే హెల్ప్ అవుతుంది. చూడండి ఫాస్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు, అంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. చూడండి ఇలా చక్కగా వచ్చేస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా అన్నం ఉడికేటప్పుడు ఏం చేయండి అంటే సగం అన్నం ఉడికిన తర్వాత గంజి అనేది చిక్కబడుతుందండి. ఆ చిక్కబడ్డ గంజిని ఏం చేయండి అంటే ఒక టీ గ్లాసుడు అయితే నేను తీసేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో అంటే ఇప్పుడైతే ఎవ్వరూ గంజిని అయితే వంపి రైస్ చేయట్లేదు కదా. అలాంటప్పుడు ఏం చేయంటే ఈజీగా మనకు కొంచెం వాటర్ ఎక్కువ పెట్టుకొని ఈ కొంచెం గంజిని అయితే నేను ఒక టీ గ్లాసుడు అయితే తీసుకుంటున్నాను. ఇది దీన్ని పక్కన పెట్టుకోవాలి. మీకు ఎంత అయితే యూజ్ అవుతుందో అంత అయితే తీసేసుకోండి. నాకైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఈ టిప్ అయితే. ఇలా చల్లారిపోవాలి. ఇది టీ గ్లాసెడ్ తీసుకున్నాను ఈ గంజిని. దీన్ని ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత నేను ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో వచ్చేసి మీరు ఏదైతే షాంపూ వాడతారో ఆ షాంపూని అయితే వేసేయండి. నేనైతే హెడ్ అండ్ షోల్డర్ వాడతాను కాబట్టి హెడ్ అండ్ షోల్డర్ను ఒక వేసుకుంటున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, అంటే నురగ వచ్చేస్తుందండి. దీన్ని ఏం చేయాలంటే మనం హెడ్ బాత్ తల స్నానం చేసేటప్పుడు దీన్ని పట్టించి మంచిగా మర్దన చేసి కనుక తల స్నానం చేస్తేనండి ఇలా జుట్టుకైతే పట్టించేయాలి. పట్టించి చేస్తే ఏంటంటే జుట్టు అనేది ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. అదేవిధంగా డాండ్రఫ్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. మీరు ఈసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నాకైతే చాలా చాలా నచ్చింది ఈ చిట్కా. అంటే నేను తప్పకుండా పాటిస్తానండి. వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ నేను ఇలానే చేస్తాను. నేనైతే ఇలా పెడుతున్నాను, చూస్తున్నారా? మంచిగా రుద్దేసేయండి. రుద్దేసి కనుక మంచిగా మసాజ్ చేసినట్టు కనుక హెడ్ బాత్ చేస్తే హెయిర్ అనేది స్ట్రాంగ్గా తయారయ్యి కొంచెం మన జుట్టు ఊడడం తగ్గుతుందండి. చూడండి జుట్టు అయితే చాలా బాగా సిల్కీగా కూడా ఉంటుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఈసారి అయితే తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎవరికైనా హెయిర్ బాగా ఊడుతున్నా కానీ లేకపోతే డాండ్రఫ్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే ఇలా కనుక పాటించారనుకోండి మీకు చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూడండి హెయిర్ అయితే చాలా బాగా ఉండింది, మెరుస్తుంది కూడా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిషన్ అండి. మిషన్ సూదైతే అప్పుడప్పుడు మొండి బారిపోయి మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెము ఆ స్టిచ్చెస్ అనేటివి కరెక్ట్గా రావండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే నిడిలు షార్ప్గా కావాలంటే ఏదైనా అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి చూడండి, దాన్ని ఇలా మనం స్టిచ్ చేసినట్టు కనుక కుట్టామనుకోండి ఆ నిడిల్ అనేది షార్ప్ అవుతుందండి. అప్పుడు మనము ఏదైనా కుట్టేటప్పుడు మనకి ఈజీగా కుట్లు అనేటివి వస్తాయి, మనకు హార్డ్గా రాకుండా స్మూత్గా వస్తాయి. చూడండి ట్యాబ్లెట్ని అయితే నేను ఇలా స్టిచ్ చేసేసాను. మీరు కూడా ఈసారి మిషన్ ఉన్న వాళ్ళు ఈ టిప్పునైతే పాటించి చూడండి. నెక్స్ట్ టిప్పు, పప్పు టేస్ట్గా రావాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకు పప్పు చాలా టేస్ట్ వస్తుందండి. నేనైతే ఇలా ఆయిల్ వేసాను మంచిగా మెత్తగా ఉడకడానికి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మీరు పప్పు చేసేటప్పుడు వెల్లుల్లిని గనక క్రష్ చేసి వేశారనుకోండి, సూపర్ టేస్ట్ వస్తుందండి పప్పు అయితే. మీరు ఈసారి ట్రై చేసి చూడండి. అంటే మనము వెల్లుల్లిని అయితే మామూలుగా పోపులో వేసుకుంటాం కదా, అలా కాకుండా ఈసారి అయితే ఇలా పప్పు ఉడకబెట్టేటప్పుడే క్రష్ చేసేసి అంటే దంచేసి కచ్చాపచ్చాగా వేసి చూడండి. నేనైతే ఇలా గోంగూర పప్పును వేస్తున్నానండి. నేను వెల్లుల్లి నాకు ఇష్టం అండి, అందుకే వేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, పప్పు అయితే సూపర్ టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది. చూసారా పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో, మంచి రుచి కూడా వస్తుందండి. మనం ఇందులో వేయాల్సింది ఏంటంటే వెల్లుల్లి వేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇలా పోపులో వేసుకోవచ్చు, పప్పు ఉడికేటప్పుడే వేస్తేనే చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేయండి ఈసారి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే రుచి బాగుంటుంది. నెక్స్ట్ టిప్పు, బట్టలు ఆరేయడానికి మనము మన దగ్గర బట్టల క్లిప్పులు లేనప్పుడు ఏం చేయండి అంటే ఇలా పిల్లలు వేసుకునే హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదండి, కలర్ షేడ్ అయిన తర్వాత పడేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఈసారి ఇలా బట్టలు ఆరబెట్టుకోవడానికి మీరు యూజ్ చేసుకోండి, హెల్ప్ అవుతుంది. పడేయడం కంటే ఇలా యూజ్ చేసుకుంటే బాగుంటుంది కదా, మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం పండ్లు తీసుకొచ్చినప్పుడు ఇలా నెట్టెడ్ లాంటివి వస్తూ ఉంటాయి కదండి, వీటిలలో మనం ఇలా వెల్లుల్లిని వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ టిప్, దారం అండి. దారాన్ని మనం ఇలా వాడిన తర్వాత ఏమవుతుందంటే మనం అక్కడెక్కడ పెట్టేస్తే ఏమవుతుందంటే మొత్తము విడిపోతుంది, చిక్కులు పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొన భాగంలో అటు సైడు ఇటు సైడు కట్ చేసి ఈ దారాన్ని కనుక లోపల చూపించి ఇలా గట్టిగా మనము లాగామనుకోండి, దారం అనేది విడిపోకుండా మనకి చక్కగా నీట్గా ఉంటుంది. అంటే ముడతలు పడకుండా అదేవిధంగా స్టిఫ్గా ఉంటుంది. చూడండి, మనం ఇలా పైకి పట్టుకొని కనుక చేసినా కూడా దారం అనేది విడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్పు, దేవుళ్ళ ఫోటోలకండి ఫ్లవర్ పెడదామంటే ఇలాంటి ఫొటోస్కి అయితే మనకు చాలా కష్టం అవుతుంది. చూడండి, ఇలా గోడ కానిచ్చినప్పుడు ఫ్లవర్ పెడితే కిందకి జారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే చిన్న టిప్ అండి, మనము పిల్లల దగ్గర అయితే పెన్ను టోఫన్స్ ఉంటాయి కదండి, ఇలా క్యాప్లని పడేయకుండా ఏం చేయండి అంటే ఈసారి డబుల్ ప్లాస్టర్ తీసుకోండి, ఫోటోకి వెనకాల అయితే ఇలా అంటించేసేయండి. ఈ పెన్ను క్యాప్ని అయితే ఇలా అంటించేసామనుకోండి, ఇలా అంటించి మనము ఇలా పెట్టి కనుక ఫ్లవర్ పెట్టామనుకోండి, అక్కడ ఆ క్యాప్ పెట్టింది కూడా తెలియకుండా నీట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, వంటగదిలో అయితే చేతులు అయితే ఎంతమంది కాల్చుకుంటారండి. నాకైతే ప్రతిరోజు కాలిపోతూనే ఉంటుంది. ఇలా ఎర్రగా బొబ్బలాగా వచ్చేస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయండి అంటే ఇన్స్టెంట్గా మనకి నొప్పి మంట తగ్గాలంటే ఇలా కోల్గేట్ పేస్ట్ని అయితే పెట్టండి, చాలా బాగా ఉపశమనం అయితే దొరుకుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఏం చేయండి అంటే మనం చపాతీలు చేసే పెనం ఉంది కదండి, దీనిపైన చక్కగా ఇలా పేలాలు వేయించండి. పైన వచ్చేసి జ్యూస్ జాలి కనుక పెట్టారనుకోండి, పేలాలు అనేటివి మంచిగా, అదే పాప్కార్న్ అండి, మంచిగా పేలుతాయండి, నీట్గా వస్తాయి. ఈసారి ఇలా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. ఎంత మంచిగా వస్తాయంటే అంత మంచిగా వస్తాయండి. అవన్నీ ఏవేవి వేగినాయి వేగింది కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి కదా. చూడండి, నేనైతే ఇలా చేశాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి బుక్స్ రీడ్ చేస్తూ ఉంటే ఇలా పేజీలు తిప్పాలంటే ఓ మానంగా రాదు కదా. అలాంటప్పుడు ఏం చేయండి, ఒక రబ్బర్ని అయితే ఇలా వేదికి ఇలా తొడిగిచ్చేసి ఇలా తీసామనుకోండి, పేజీలు అనేటివి ఈజీగా మూవ్ అవుతూ ఉంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిషన్కి అండి. మిషన్ కుట్టేటప్పుడు ఏం చేయండి అంటే ఒక ప్లాస్టర్ని అయితే, డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఇలా పైన పెట్టేసేయండి. ఇలా పైన పెట్టేసి ఏం చేయండి అంటే మనము అప్పుడప్పుడు మ్యాచింగ్ థ్రెడ్స్ అనేది వెతుకుతూ ఉంటాం కదా, అన్నీ ఒకేసారి వెతుక్కొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఏదైనా శారీ కానీ ఏదైనా బ్లౌజులు కుట్టేటప్పుడు వెంటనే మనకు చక్కగా దొరికిపోతాయండి. అంటే శ్రమ తగ్గుతుంది, కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి రిబ్బన్స్ అండి. పిల్లలైతే ఇలా మనం ఎన్నిసార్లు మడత పెట్టి ఆడ పెడతా ఉంటే అది మడత పోతుంది, అక్కడిక్కడ పడేస్తూ ఉంటారు కదా. ఈసారి ఇలా ఏం చేయండి అంటే చూడండి, మనం మడత పెట్టాలంటే బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఈసారి ఇలా మడత పెట్టేసి ఏదైనా క్లిప్ అండి, పిల్లలు వాడే క్లిప్పులను ఇలా పెట్టేసి కనుక మూలకు పెట్టేసామనుకోండి, మనకు ఈజీగా దొరికిపోతుంది, మడత అనేది పోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పట్టీలండి. పట్టీలను మనము ఇలా మురికి పట్టిన పట్టీలను నేను ఏం చేస్తున్నానంటే ఒక గిన్నెలో వచ్చేసి ఒక గ్లాసుడు వాటర్ పోసేసి ఒక టీ స్పూన్ వచ్చేసి టీ పొడి వేస్తున్నాను, వంట సోడా వేస్తున్నాను ఒక హాఫ్ టేబుల్ స్పూను, అదేవిధంగా కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. దీన్ని బాగా ఉడికించాలి. ఇది ఉడుకుతున్నప్పుడు మరుగుతున్నప్పుడు ఏం చేయండి అంటే ఇందులోనే పట్టీలు వేసేసి ఒక 5 నిమిషాలు కనుక మరగబెట్టామనుకోండి, మనం రుద్దే పని లేకుండా నీట్గా ఆ మురికి అంతా వదిలిపోయి పట్టీలు అయితే మంచిగా తెల్లగా మారిపోతాయండి. చూడండి, మంచినీళ్ళలో కడిగేస్తే చక్కగా ఇలా ఉంటుందండి. మీరు కూడా ఇలా సులభంగా కడుక్కోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గడ్డ పెరుగు కావాలంటే ఏం చేయండి అంటే కొంచెం పాలలో మనము ఇలా ఒక టేబుల్ స్పూన్ అంతా పెరుగు వేసేసి మొత్తం మిక్స్ చేసుకొని ఒక పచ్చిమిర్చిని కనుక వేసారనుకోండి, మనకు పెరుగు అనేది గడ్డ పెరుగులాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, తోడుకున్నదండి. ఇప్పుడు చూడండి ఎంత గడ్డ గడ్డలాగా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వర్షాకాలం తోడుకోదు కదా, ఈ టిప్నైతే ఫాలో అవ్వండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, అగరబత్తీలకు అప్పుడప్పుడు గోడలకు ఉన్న ఫోటోలకు పెట్టాలంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అప్పుడు ఏం చేయండి అంటే డబుల్ ప్లాస్టరు ఆ గోడకు అంటించేసి పెన్ను పైన క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ని ఇలా పెట్టేసి మనం అగరబత్తులను కనుక ఇలా ఫోటోలకు పెట్టామనుకోండి, ఈజీ పని అయిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. చూడండి బాగుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి సబ్బులు ఉంటాయి కదండి, సోపును మనము అప్పుడప్పుడు సోప్ బాక్సులు పగిలిపోయినప్పుడు కానీ ఏది లేనప్పుడు ఏం చేయండి అంటే ఈజీగా చిన్న టిప్ అండి, ఏం లేదు, మనకు ఏదైనా కూల్ డ్రింక్స్ బాటిల్కి క్యాప్స్ ఉంటాయి కదా, ఈ క్యాప్ని అయితే ఇలా సోపుకైతే లోపలికి అనేసి ఇలా గట్టిగా నొక్కండి. మంచిగా మనకి కింద పెట్టేసి మనం కడిగిన తర్వాత ఇలా కింద పెట్టినా కూడా సోప్ అనేది కింద అనేది అరిగిపోకుండా, అంటే త్వరగా పాడవ్వకుండా మనకి బాగుంటుంది. చూడండి, నేను ఇలా కడిగేసి అలా పెట్టేస్తే కింద మంచిగా యూజ్ అయిందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పల్లీలండి. పల్లీలని ఒలవాలంటే మనకి చేతి ఫింగర్లు అంటే ఈ వేళ్ళు బాగా నొప్పి వస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా ఈజీగా ఏం చేసేయండి అంటే మనం బట్టల క్లిప్పులు ఉంటాయి కదండి, ఆ క్లిప్పుతోటి కనుక ఇలా గట్టిగా నొక్కామనుకోండి గింజలు అనేటివి ఈజీగా వచ్చేస్తాయి. చూసారా, మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎన్ని అంటే అన్నీ తీయొచ్చండి, చాలా స్పీడ్గా కూడా పని కూడా అయిపోతుంది, మనకు చేతులకైతే నొప్పులు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక హ్యాంగర్ తీసుకోవాలి. హ్యాంగర్కి అయితే నేను ఇలా రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి రెండు సాక్స్లను అయితే తొడిగిస్తున్నాను. వన్ సైడ్ అయిపోయింది, ఇప్పుడు రెండో సైడ్ కూడా అయితే తొడిగించేసి మనమైతే ఎక్కడైతే క్లీన్ చేయడానికి చీపురు కట్ట లోపల వెళ్ళకుండా తుడిచేటప్పుడు కానీ ఏదైనా సరే అలా ఇబ్బందిగా ఉన్న పార్ట్లో ఇలా కనుక వేసామనుకోండి నీట్గా అయిపోతుంది. ఈ అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, subscribe.